హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో టెంపుల్లో పంచిపెట్టే కమ్మనైన ప్రసాదం పులిహోర ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేశారంటే ఇంకెప్పుడైనా ఇదే విధంగా తయారు చేస్తారు. ఈ ప్రసాదం పులిహోర కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు నిండా బియ్యం వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం అంటే పావు కేజీ బియ్యం అనేది తీసుకున్నానండి. వీటిల్ని శుభ్రంగా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల దాకా నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత అప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ దాకా మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 4 లేదా 5 ఎండుమిరపకాయలు ఇట్లా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి చూస్తున్నారు కదా, బాగా వేగిపోయాయి. వీటిల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడరే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి 40 గ్రాముల దాకా చింతపండు అనేది తీసేసుకొని చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను ఆల్రెడీ అరగంట సేపు. ఇట్లా పలుపు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అన్నం ఉడికిందో లేదో చూద్దాము. చూస్తున్నారు కదా, అన్నం కూడా పొడి పొడిగా వచ్చింది, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మనం ఆయిల్ వేసాం కదా, పొడి పొడిగా వస్తుంది అంటుకోకుండా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారే లోపల మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ పులిహోరకి నువ్వుల నూనె అయితే తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని పప్పులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేరుశనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఆ తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవి కూడా వేసుకుంటే అన్నీ బాగా వేగుతాయి. పప్పులన్నీ బాగా వేగిపోయిన తర్వాత 2 పచ్చిమిర్చి చిలుకలు, 2 లేదా 3 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వీటిల్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ కూడా అదే ఉందండి, కావాల్సి ఉంటే మీరు వేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది పోసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు, 2 చిటికెళ్ళ ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అన్నం ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసాము, చూసుకొని వేసుకోండి మీరు ఉప్పు అనేది. చింతపండు పులుసు పూర్తిగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికి ఆయిల్ కొద్దిగా సపరేట్ అవుతుంది. చూస్తున్నారు కదా, చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం చల్లార్చి పెట్టుకున్నాం కదా అన్నం, ఆ అన్నంలో వేసేసుకోవడమే. చింతపండు గుజ్జు అన్నంలో పూర్తిగా కలిసిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి.
చింతపండు గుజ్జంతా మొత్తం అన్నంలోకి బాగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పోపులు అనేది, అది కూడా వేసుకోవాలి. అలాగే దాని మీద మనం ముందుగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకి టెంపుల్ స్టైల్లో ప్రసాదం పులిహోర రెడీ అయిపోయినట్టే. టెంపుల్లో పంచిపెట్టే కమ్మనైన ప్రసాదం పులిహోర ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.